ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అన్నటువంటి మూడవ భాగం ఆలోచించండి, చెప్పండి అన్నటువంటిది ఇప్పుడు మీ ముందరకు తీసుకొస్తున్నాను. అయితే అందులో మొదటి క్వశ్చను, మొదలు మీ కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అని మరాఠీ పురోహితుడు అన్నాడు కదా, మీ నిత్య జీవితంలో ఇట్లాంటి సంఘటనలు వివరించండి అని. అయితే ఇందులో జవాబు, భాష చాలా విలువైనది, పదప్రయోగాలు చాలా జాగ్రత్తగా చేయాలి. నేను అందరినీ ఒక సభలో రండి రండి అని పిలుస్తున్నాను, అనగా రమ్మని అర్థం. అది రెండులాగా ఒక ముస్లింకు వినబడింది. అతను వెంటనే కోపంతో ఎగిరాడు. రండా అంటే ఉర్దూలో తప్పు అర్థం అని తెలిసింది. అతను నా స్నేహితుడు అవటం వల్ల సమస్య సమసిపోయింది అని ఆ ప్రశ్నకు సమాధానం. ఇక రెండవ ప్రశ్న, ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ల నోటనే వినగలం, దీన్ని సమర్థిస్తూ చర్చించండి అని ప్రశ్న. జవాబు, సాధారణంగా పిల్లలంతా అమ్మ నుండే మాట్లాడడం నేర్చుకుంటారు. ఇంటి వద్ద ఉండి ఎక్కువ మందితో మాట్లాడతారు. మగవారి కంటే పలుకుబడులు ఎక్కువ ఉపయోగిస్తారు. ప్రాంతీయమైన మాండలికాలు ఎక్కువ ఉపయోగిస్తారు. అందుకే అసలైన భాషను ఆడవాళ్ల నోటనే వినగలం. ఇక మూడవ ప్రశ్న, కవి సమ్మేళనం అంటే మీకు తెలుసా? ఎప్పుడైనా కవి సమ్మేళన సభలో పాల్గొన్నారా? మీ అనుభవాన్ని తెలపండి. జవాబు, కవులు యొక్క కూడిక, తమ అభిప్రాయాలను తమ రచనలను చర్చించే వేదిక కవి సమ్మేళనం. కవి సమ్మేళనం నాకు తెలుసు. నేను రవీంద్ర భారతిలో చూశాను. స్నేహితులందరూ కలిసి కవి సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నాం. మా తెలుగు పంతులు గారి ఆధ్వర్యంలో దానిని నిర్వహించాము. చాలా బాగుంది అని ఈ ప్రశ్నకు సమాధానం.